ఫిరోజ్ షా కోట్లా వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో mumbai indians 40 పరుగుల తేడాతో విజయం సాధించింది. mumbai indians నిర్దేశించిన 169 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 128 పరుగులకే పరిమితమైంది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో ఓపెనర్లు పృథ్వీ షా 24 బంతుల్లో 20 పరుగులు చేయగా శిఖర్ ధావన్ 22 బంతుల్లో 35 పరుగులతో చక్కటి శుభారంభాన్నిచ్చారు. వీరిద్దరూ తొలి వికెట్కు 49 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పిన తర్వాత శిఖర్ ధావన్ తొలి వికెట్గా అవుట్ అయ్యారు. అనంతరం బ్యాటింగ్కు దిగిన మిగతా బ్యాట్స్మెన్ మున్రో, అయ్యర్, పంతులు స్వల్ప స్కోర్లకే పెవిలియన్కు చేరడంతో ఢిల్లీ 76 పరుగులకే 5 వికెట్లను కోల్పోయి కష్టాల్లో పడింది. చివర్లో అక్షర్ పటేల్ 23 బంతుల్లో 26 పరుగులు చేయగా మోరిస్ 11 పరుగులతో పర్వాలేదనిపించడంతో ఈ మాత్రం స్కోర్ అన్నా చేయగలిగింది. అంతకుముందు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 168 పరుగులు చేసింది. ముంబై ఓపెనర్లు rohit sharma, క్వింటన్ డికాక్ దూకుడుగా ఆడి మంచి శుభారంభాన్ని అందించారు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు 57 పరుగులు జోడించిన తర్వాత rohit sharma పెవిలియన్కు చేరారు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన బెన్ కట్టింగ్ తక్కువ స్కోర్కే పెవిలియన్కు చేరగా మరో ఓపెనర్ డికాక్ రన్అట్ అయ్యారు. దీంతో ముంబై 74 పరుగుల వద్ద మూడో వికెట్ను కోల్పోయింది. ఈ దశలో సూర్యకుమార్ యాదవ్ నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డును నడిపించాడు. జట్టు స్కోరు 104 పరుగుల వద్ద kagiso rabada బౌలింగ్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్కు క్యాచ్ ఇచ్చి సూర్యకుమార్ యాదవ్ పెవిలియన్కు చేరాడు. ఈ క్రమంలో పాండ్యా సోదరులు ఇన్నింగ్స్ ను చక్కదిద్దారు. కృణాల్ పాండ్యా 26 బంతుల్లో 37 పరుగులు చేయగా హార్దిక్ పాండ్యా 15 బంతుల్లో 32 పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడడంతో ముంబై ఇండియన్స్ నిర్ణీత ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 168 పరుగులు చేసింది. చివరి 3 ఓవర్లలో mumbai indians బ్యాట్స్మెన్ 50 పరుగులు సాధించడం విశేషం. ఢిల్లీ బౌలర్లలో రబాడా 2 వికెట్లు తీయగా అమిత్ మిశ్రా, అక్షర్ పటేళ్లు తలో వికెట్ తీశారు.